పూర్వకాలంలో యజ్ఞయాగాదుల అనంతరం, వివాహ మహోత్సవాల అనంతరం శుభకార్యాలు విజయవంతం కావడానికి, వాటి ఫలితం ఉత్తమంగా అందడానికి వీరభద్రుడి పళ్ళెం ఊరేగింపు ఉత్సవాలు ఘనంగా చేసేవాళ్ళు. ఆ విధంగా మహాశివుడి అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని సంపూర్ణంగా అందుకుని ఆనందకరమైన జీవితాలతో, సంపూర్ణమైన ఆయుష్తో విశేషమైన పేరు ప్రఖ్యాతులు పొందేవారు. ఇలాంటి ఆచారాలు, సాంప్రదాయాలు గల ఇంటివారు మాత్రమే ఇట్టి విశేషమైన పూజలు నిర్వహించి స్వామి అనుగ్రహాన్ని తాము పొందడమే కాకుండా లోక కళ్యాణార్థం జరిపేవారు. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో అందుకు సంబంధించినదే. శ్రీ సాయి గారు విశేషమైన చండీయాగాలు శతానికి పైగా, అంటే 100కు పైగా నిర్వహించారు. గుంటూరు జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహపురంలో జరుపగా ఆ విశేషాలతో కూడినదే ఈ వీడియో. అసంఖ్యాకమైన భక్తులకి ఇట్టి కార్యక్రమాన్ని వీక్షించే అవకాశం కల్పించిన శ్రీ సాయి గారికి అనేకానేక కృతజ్ఞతలు. ముందుగా ఓ రెండు విశేషాలు తెలిపే ప్రయత్నం చేస్తాను. బియ్యం కొలపట్టుట. ముందుగా ఎర్రగా పరచిన తివాచీపై శ్రీ వీరభద్ర స్వామివారి సమక్షంలో 5 మానికలతో బియ్యం కొలిచి నిండిన బిందెని నేలపై గుమ్మరిస్తారు. తిరిగి బియ్యాన్ని అదే బిందెలోకి చేరిస్తే కనీసం గుప్పెడైనా అధికంగా బియ్యం రావడం జరుగుతుంది. అదే స్వామి అనుగ్రహం. తమలపాకుల కట్టలు లెక్క. శ్రీ వీరభద్ర స్వామివారి సమక్షంలో 1001 తమలపాకులు వరుసగా పరుస్తారు. వాటిని ఆగకుండా విన్యాసం చేస్తూ చేతుల్లోకి తీసుకుంటారు. సామాన్యులకు సాధ్యం కానట్టి ఆ 1001 ఆకులు చేతుల్లో పట్టుకోవడం అనేది అతి కొద్ది మందికి, అది వీరభద్రస్వామి అనుగ్రహించిన వారికి మాత్రమే సాధ్యమవుతుంది. వీరభద్రుడి ఖడ్గాన్ని, పళ్ళాన్ని ధరించిన వాళ్ళు విన్యాసాలు చేస్తూ వీరభద్రుడి ఖడ్గాలు బిగ్గరగా చదువుతుంటారు. వింటుంటే, చూస్తుంటే రోమాంచితమైనట్లుగా ఉండే అద్భుత కార్యక్రమం. ఇదంతా ఒక భక్తి కార్యక్రమం. ఈ ఉత్సవాలు పూర్తయ్యే నాటికి ఊరేగింపుగా ఊరంతా వీళ్ళు తిరుగుతుంటే ఊరంతా ఒక్కచోట చేరగా ఖడ్గాన్ని ధరించిన వారి అడుగుల శబ్దానికి, ఉశ్వాస నిశ్వాసల వేగానికి వెలుగుతున్న కాగడాల మంటలు ఆడడం జరుగుతుందంటే ఆశ్చర్యం కలగక మానదు. సాక్షాత్తు మహాశివుడే గజ్జగట్టి నర్చిస్తున్నట్లుగా సాగుతుంటాయి ఆ నృత్యాలు. ఓం నమ శివాయ. పంచాక్షరి మంత్రం గొప్పతనం తెలుస్తుంటుంది మనకు. సమీపంలో వీరభద్రుడి రూపచిత్రం మనల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. శివలింగాన్ని మైమర్చిపోయి చూస్తుంటాము.
ఒకసారి వీరభద్రుడి కథ తెలుసుకుందామా? పూర్వం దక్షుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయన పుత్రిక సతీదేవి. ఆమె వివాహాన్ని నిశ్చయించగా అనేక మంది దేవతలు, వీరులు, శూరులు స్వయంవరానికి వస్తారు. సతీదేవి మాత్రం శ్రీ మహాదేవుడి రాకకై నిరీక్షిస్తుంటుంది. మహాదేవుడు సతీదేవి మనోభిష్టాన్ని తీర్చగా ఆకాశంలో ప్రత్యక్షమవ్వగా పార్వతీదేవి రూపమైన సతీదేవి ప్రియ వల్లభుడి మెడలో పూలహారాన్ని ధరింపజేసి అతడిని వివాహమాడగా తన అంగీకారాన్ని తెలియచేస్తుంది. ఇక దక్షుడికి తన కుమార్తెని శివుడికి ఇవ్వక తప్పలేదు. ఎప్పుడెప్పుడు శివుడిని అవమానించాలా అని ఎదురు చూస్తుంటాడు దక్షుడు. ఓ మారు యజ్ఞాన్ని నిర్వహిస్తూ పార్వతీ పరమేశ్వరులను తప్ప అందరినీ ఆహ్వానిస్తాడు దక్షుడు. పుట్టింటిపై ప్రేమతో పిలవని కార్యక్రమానికి వడివడిగా పయనమవుతుంది సతీదేవి. భార్యని అనుసరిస్తూ కదులుతాడు మహేశ్వరుడు. తామిద్దరిని అవమానిస్తున్న తండ్రి ఆగ్రహానికి అడ్డు వేయలేకపోతుంది సతీదేవి. అటు భర్తని నిలువరించలేక, ఇటు తండ్రికి చెప్పుకోలేక సతమతమవుతూ అక్కడే ఉన్న అగ్నికి ఆహుతవుతుంది సతీదేవి. మహేశ్వరుడి కోపం కట్టలు తెంచుకోగా తన జటాజూటాన్ని నేలకేసి కొడతాడు. ఆకాశమంత ఎత్తైన స్త్రీమూర్తి కాళికాదేవిగా, పురుష స్వరూపం వీరభద్రుడిగా ఉద్భవిస్తారు. అసంఖ్యాకమైన చేతులతో, అనేకానేక ఆయుధాలతో, తన సపరివారంతో వీరభద్రుడు దక్షుడి రాజ్యమంతా విపరీతమైన విధ్వంసాన్ని సృష్టిస్తాడు. దక్షుడిని సంహరించగా దక్షుడిని వెంటాడతాడు. జరుగుతున్న విధ్వంసాన్ని ఆపడానికి చంద్రుడు, అగ్ని, పూషుడు ఎవ్వరూ కపాలాలతో కారు మేఘపు నలుపుతో ఉన్న మహాశివుడిని, కాళికాదేవిని నిరోధించలేకపోతారు. శ్రీ మహావిష్ణువు విధ్వంసాన్ని ఆపలేక చివరికి సుదర్శన చక్రాన్ని సంధించగా పట్టలేని కోపంతో ఊగిపోతున్న వీరభద్రుడు సుదర్శన చక్రాన్ని సైతం మింగేయడం జరుగుతుంది. దక్షుడిని సంహరించిన తర్వాత వీరభద్రుడు శాంతించడం జరుగుతుంది. కాళికాదేవి జ్వాలాముఖి అమ్మవారిగా వెలుస్తుంది. మహాశంకరుడు అమితమైన కోపాన్ని కలిగి ఉండడమే కాదు, తనని భక్తితో కొలిచిన వారిని సంరక్షించడము, అనుగ్రహాన్ని అందజేయడం వెంటనే జరుగుతుంది. అందుకనే స్వామి భోళాశంకరుగా కీర్తించబడతాడు. ఈ కథ విన్నా, చదివిన, దృశ్యరూపంలో వీక్షించిన వీరభద్రుడి అనుగ్రహానికి, ప్రసన్నతకు చేరువవుతారని భక్తుల నమ్మకం.
ప్రస్తుత విషయానికి వస్తే నాడెంతో ఘనత పొందిన ఇట్టి వైభవాలు నేడు కనుమరుగవకూడదని ఈ ప్రయత్నం. ఇలా జరుగుతున్న యజ్ఞ యాగాలు ప్రకృతి పరవశించేలా లోక కళ్యాణార్థం జరుగుతున్న ఉత్సవాలు రేపటి తరాల్లో సైతం భక్తి భావనలు పెరగాలని, ప్రతి కుటుంబం సంతోష సంబరాలతో జీవించాలని, ఇలాంటి వేడుకలు విరివిగా జరగాలని, దేశం, ప్రపంచం, విశ్వం శాంతియుతంగా ఉండాలని భావిస్తూ నాకు ఈ వీడియో చేసే అవకాశాన్ని, అదృష్టాన్ని అందజేసిన మా బావగారు శ్రీ విప్పర్ల త్రిపురాంజనేయులు గారికి కృతజ్ఞతలు. సర్వే జన సుఖినో భవంతు. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.